పెళ్ళైన మొదటి రాత్రి యుద్ధం అతిగా జరగడం వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోగొట్టుకుంది. చూడండి, ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ పేర్లు బయట పెట్టకూడదు కాబట్టి నేను మీకు విషయం చెబుతాను. చూడండి, ఒక ఇంజనీర్కి ఇచ్చి ఒక అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్లి బాగా జరిగింది. ఆ అబ్బాయి కూడాను పెళ్లిని బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు. అతని తరపున కూడాను బాగా ఫంక్షన్ చేశాడు, బాగా పార్టీ ఇచ్చాడు, అంతా బాగుంది. ఇంకా మొదటి రాత్రి అంతా సన్నద్ధాలు చేశారు. సరే, మొదటి రాత్రి ఏర్పాట్లు మొదలయ్యాయి. వాళ్ళందరినీ ఒక గదిలేకి పంపించేశారు. ఇక్కడే మన హీరో, మన ఇంజనీర్ హీరో ఒక విచిత్రమైన పని చేశాడు. మొదటి రాత్రి రోజే భయంకరంగా ఎంజాయ్ చేయాలి అనుకున్నాడు. కావలసినంత పవర్ తెచ్చుకున్నాడు. మీకు అర్థమయ్యే ఉంటుంది. కావలసినన్ని ట్యాబ్లెట్స్ తీసుకున్నాడు. ఆ రోజు అతను భయంకరమైన యుద్ధం చేసేశాడు. అతను తీసుకున్నటువంటి ఆ ట్యాబ్లెట్స్ పవర్ వల్ల అతను ఎంతసేపు చేస్తున్నాడు, ఎంత యుద్ధం చేస్తున్నాడు అన్నది కూడాను అక్కడ లెక్కలో లేదు. భయంకరమైన యుద్ధం చేశాడు. అమ్మాయికి తీవ్రంగా రక్తస్రావం మొదలైంది. వెంటనే ఆ విషయం తెలిసిన వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. ఆవిడ చికిత్స పొందుతూ పొందుతూ మరణించింది. కాకపోతే ఆ అమ్మాయి తరపు వాళ్ళు ఇవి వీడు చేసినటువంటి అతి వల్లనే ప్రాణం పోయింది, కఠినంగా శిక్షించాలి అంటున్నారు. డాక్టర్లు కూడాను అదే కన్ఫర్మ్ చేశారు. కేవలం అతిగా యుద్ధం జరగడం వల్లనే రక్తస్రావం జరిగింది, అందుకే ప్రాణం పోయింది అని. ఇప్పుడు అతను జైల్లో ఊసలు లెక్క పెడుతున్నాడు. చూడండి, ఈ ప్రపంచంలో దేనికైనా సరే ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిపోతే ఇటువంటి ఓవర్ యాక్షన్లు చేస్తే ఇలాగే ఉంటుంది. మొదటి రాత్రి రోజే ఇతను ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్ళి అంత భయంకరమైన యుద్ధం చేయాలి అని ఇతనికి ఎవరు సలహా ఇచ్చారో తెలీదు. లేకపోతే ఇతని మెదడులోనే ఆలోచన వచ్చిందేమో. మొత్తానికి ఏదైతే ఏం, ఒక ప్రాణం పోయింది. అది ఒక ఇంజనీర్ ఇలా చేయడం అనేది చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే చదువులేని వాళ్ళు అంటే వాళ్ళకేదో మూఢనమ్మకాలు ఉంటాయి అనుకోవచ్చు. బాగా చదువుకున్న వ్యక్తి ఒక ఇంజనీర్ ఇటువంటి పని చేయడం చాలామందికి ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. మొత్తానికి ఈ విషయం వల్ల బయటపడ్డటువంటిది ఏమిటి అంటే, అతి అన్నది ఎప్పటికీ పనికిరాదు. నీ శక్తి ఉంది ఎంతుందో అంతా పోరాడు. నీ శక్తి యుక్తులు ఉన్నంత వరకు పోరాడు. ఆ శక్తి కోసం ట్యాబ్లెట్లు తీసుకొని నువ్వు యుద్ధం చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఈ దుర్ఘటన పైన మీ అభిప్రాయం ఏమిటి?